నిర్మాత kp chowdary ఆత్మహత్య. ఇంజనీర్ నుంచి సినిమాల వైపు, నష్టాలతో ఆర్థిక సమస్యలు, డ్రగ్స్కు బానిస, అరెస్టు, జైలు, బయటకు వచ్చి గోవా క్లబ్లో, గోవాలో క్లబ్ పెట్టాడంట, అక్కడ కూడా నష్టాలే, ఊరేసుకొని ఆత్మహత్య. డ్రగ్స్ ముఠాలతో ఉన్న లింకులపై దర్యాప్తు. కేపీ స్వస్థలం ఖమ్మం జిల్లా బోనకల్. ఈయన చాలా సినిమాలకి ప్రొడ్యూసర్గా చేశాడు. ఏం సినిమాలు అవి? టాలీవుడ్ నిర్మాత బోడెపూడి కృష్ణప్రసాద్ అలియాస్ kp chowdary కబాలీతో పాటు తమిళంలో రీమేక్ చేసిన సర్దార్ గబ్బర్ సింగ్, అర్జున్ సురవరం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి సినిమాలకు ఆయన నిర్మాతగా వ్యవహరించారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు నిర్మాత దిల్ రాజు కదా, maybe producer, I mean co producer అయి ఉండొచ్చు. కమిషనరేట్ పరిధిలో ఒక డ్రగ్ కేసులో జైలుకు వెళ్లిన kp chowdary బెయిల్పై బయటికి వచ్చాక గోవా వెళ్లారు. అక్కడి సియోలిం గ్రామంలో అద్దె ఇంట్లో ఉంటున్నారు. సోమవారం ఆయన ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు గోవా ఎస్పీ అక్షత్ కౌశల్ మీడియాకు తెలిపారు. చౌదరి గతంలో డ్రగ్స్ ముఠాతో లింకులున్నట్టు సమాచారం. గోవాలో ఆయన కాంటాక్ట్లో చాలామంది ఉన్నారు. దీంతో ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్నామని వివరించారు. ఈయన రెండు వేల ఇరవై మూడులో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు కేపీ చౌదరిని ఒక డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అప్పట్లో సంచలనం సృష్టించిన ఈ కేసులో చౌదరి అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత బెయిల్పై వచ్చిన kp chowdary గోవాలో అద్దె ఇంట్లో ఉంటున్నారు. ఈయన స్వస్థలం ఖమ్మం జిల్లా బోనకల్ మండలం రాయనపేట. ఆయన తండ్రి బోడెపూడి శేషగిరిరావు లాయర్గా, తల్లి విజయ పాల్వంచల ఉపాధ్యాయులుగా సేవలందించారు. kp chowdary మెకానికల్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేసి పూణేలోని Indian Institute of Aeronautical Engineering డైరెక్టర్గా పనిచేశారు. బాగానే చదువుకున్నాడు, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు. ఈయన రెండు వేల పదహారులో ఆ ఉద్యోగాన్ని వీడి సినీ ఇండస్ట్రీ వైపు అడుగులేశాడు. పలు సినిమాలకు నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించాడు. సినీ రంగంలో ఆశించిన స్థాయిలో లాభాలు లేకపోవడంతో గోవాకు మారిపోయాడు. అక్కడ ఓహెచ్ఎం క్లబ్ ఏర్పాటు చేసి హైదరాబాద్ నుంచి సెలబ్రిటీల కోసం పార్టీలు నిర్వహించారు. క్లబ్ వ్యాపారంలో నష్టాలు రావడంతో రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్ తిరిగి వచ్చారు. అప్పట్లోనే వంద షీట్లైన కొకైన్ వెంట తీసుకొచ్చాడు. చూడండి, అక్కడ కూడా నష్టాలు వచ్చి వస్తూ వస్తూ ఒక వంద షీట్ల కొకైన్ తీసుకొచ్చాడంట. అతని నుంచి తొంభై షీట్ల కొకైన్ సీజ్ చేశారు. బెయిల్పై జైలు నుంచి విడుదలయ్యాక మళ్ళీ గోవా వెళ్ళిపోయారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ ఈ లావణ్య రాజ్ తరుణ్ కేసులో మస్తానికి కానీ ఇక్కడ ఈయనకు కానీ ఈ ఒక డ్రగ్స్ కేసులో దొరికిన వాడికి ఎలా బెయిల్ వస్తుంది? మరి ఎందుకు ఇట్లా బెయిల్ వస్తుందని అర్థం కావట్లేదు. అయితే ఆర్థిక ఇబ్బందులే కారణమని పోలీసులు భావిస్తున్నారు. డ్రగ్స్ కేసులో kp chowdary అరెస్ట్ అయ్యాక ఆయన కాల్ లిస్టులో పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు, వ్యాపారులతో పాటు మొత్తం ఎనిమిది వందల మంది పోలీసులను గుర్తించారు. వీరిలో మూడు వందల మందికి పైగా తెలుగు రాష్ట్రాలకు చెందినవారు, రాజకీయ నాయకులు, అప్పటి అధికార పార్టీకి చెందిన ప్రముఖులు ఎక్కువగా ఉన్నట్లు పోలీసు దృష్టికి రావడంతో దర్యాప్తు అధికారులు దశ తలబడుకుని తెలుస్తుంది. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు ఎవరికి వారు మాకు డ్రగ్స్తో సంబంధం లేదు. అప్పట్లో ప్రభుత్వంలో ఎవరున్నారో మనకు తెలిసిన విషయమే. తెలంగాణలో ఆ ప్రభుత్వంలో పెద్దలపైన కూడా డ్రగ్స్ తీసుకుంటారని, చాలామందికి వాళ్ళకి డ్రగ్స్ ఇస్తారని కూడా ఆరోపణలు ఉన్నాయి. సో ఆ టైంలో ఈయన పైన వంద షీట్ల కొకైన్తో దొరికినా కూడా ఎవరు వెనక ఉన్నారు అనేది బయటికి రాలేదు. బెయిల్ ఎందుకు వచ్చిందా అంటే ఇందుకు వచ్చింది. ప్రభుత్వ పెద్దలు ఎవరో ప్రత్యేకంగా పేరు చెప్పవసరం లేదు. గత ప్రభుత్వంలో యువరాజుగా వ్యవహరించిన వాళ్ళు చాలామంది పైన ఇప్పటికీ డ్రగ్స్ ఆరోపణలు ఉన్నాయి. సో ఇలాంటి వాళ్ళు వాళ్ళకి డ్రగ్స్ అందిస్తూ ఉండొచ్చు, లేకపోతే వీళ్ళు వీళ్ళు ఒక ఒప్పందంకి వస్తుండొచ్చు. అందుకని ఏమైంది, ఇప్పుడు వీళ్ళకి బెయిల్ వచ్చింది హ్యాపీగా. సరే, ఇప్పుడు ఇదంతా సీన్ కట్ చేస్తే పాపం ఈయనని పాప మనాలో ఏమైనా అర్థం కావట్లేదు. చదువుకున్నాడు, మంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేశాడు, బీటెక్ చేశాడు, తర్వాత మంచి ఫ్యామిలీ, డా ఫాదర్ లాయరు, అమ్మ టీచరు, మంచి ఫ్యామిలీ నుంచి సినీ ఇండస్ట్రీలోకి వచ్చాడు. అక్కడ లాసు, అక్కడి నుంచి సినీ ఇండస్ట్రీలో నాకు తెలిసి డ్రగ్స్ పరిచయం అయి ఉంటాయి, డ్రగ్స్కి బానిస అయ్యాడు, లాసులు వచ్చినాయి. ఇప్పుడు చివరికి ఏం జరిగింది, ఆత్మహత్య చేసుకున్నాడు. చక్కగా చదువుకొని ఒక కుటుంబం నుంచి వచ్చినప్పుడు ఈ ఇలాంటి అలవాట్లకు బానిస అయితే చివరికి ఇదే. అక్కడ వీడు మస్తాన్ సాయి కావచ్చు, లావణ్య రాజస్థాన్ కేసులో మస్తాన్ సాయి కావచ్చు, ఇక్కడ లేకపోతే మనోడు కావచ్చు, kp chowdary కావచ్చు, ఎవరైనా సరే ఒక దారి తప్పి మీరు ఒక్కసారి దారి తప్పి డ్రగ్స్కి ఇలాంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే జీవితం కుక్కలు చింపిన ఇస్తరైపోతాను, డౌటే లేదు. ఇక జన్మలో కోలుకోలేరు మీరు మళ్ళా. అయితే కేసులు ఎరుక్కుంటారు, లేకపోతే అప్పుల్లో కూరుకుపోతారు, ఏదో విధంగా మీ జీవితం అయితే సర్వనాశనం అయిపోద్ది. ఒక్కసారి ఇలాంటి వ్యసనాలు, మాదక ద్రవ్యాలు కావచ్చు, లేకపోతే మందు బానిస అవటం కావచ్చు, ఈ ఆన్లైన్ గేమ్స్ కావచ్చు, ఈ రమ్మీలు ఇట్లాంటి వాటి కావచ్చు, దేనికైనా సరే ఒక్కసారి మీరు బానిస అయ్యారంటే మీ జీవితం సర్వనాశనం అయిపోయినట్టే. మీ తల్లిదండ్రులు, మీ ఒకవేళ మీకు పెళ్ళైతే మీ భార్య, పిల్లలు, మీ ఫ్రెండ్స్ ఎవరు కూడా మిమ్మల్ని దగ్గరకు కూడా రానివ్వరు. ఒక్కసారి మీరు వీటికి బానిస అయితే మీ జీవితం మీ చేతుల్లో మీరే సర్వనాశనం చేసుకున్నట్టు. మాదక ద్రవ్యాల జోలికి పోకండి. మీరున్న ఏ ఇండస్ట్రీలో లాస్ వస్తే ప్రయత్నించండి, ప్రయత్నించండి, ప్రయత్నించండి. ఒక వంద సార్లు ప్రయత్నిస్తే నూట ఒకటిసారి ఖచ్చితంగా గెలిచి తీరతారు. ఓడిపోయామని చెప్పి మీరు ఒక్కసారైనా డ్రగ్స్కి అలవాటు పడ్డా, ఒక్కసారి డ్రగ్స్ తీసుకున్న జీవితంలో మరోసారి మీరు తిరిగి గెలవలేరు కాదు కదా, జీవితంలో ఎప్పటికీ బాగుపడలేరు. మీ జీవితం మీ చేతులారా సర్వనాశనం చేసుకుని ఉంటారు చదువుతారు. కాబట్టి విద్యార్థులకు కానీ యూత్ చాలామంది ఈరోజు ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఈ సందు చివర పాన్ డబ్బాల్లో కూడా కొకైను, గంజాయి ఈజీగా దొరికేస్తున్నాయి. ప్రభుత్వాలు చూసి చూడనట్టు ఊరుకుంటున్నాయి, అంత విచ్చలవిడిగా దొరుకుతున్నా కూడా. ఇదని ఉదాహరణగా తీసుకోండి. ఒక్కసారి జీవితం పక్కదారి తప్పిందంటే, ఒక్కసారి మీరు డ్రగ్స్కి అలవాటు పడ్డారంటే మీ జీవితంలో మళ్ళీ కోలుకోలేరు. దయచేసి ఎవరు కూడా, పేరెంట్స్ కూడా మా విజ్ఞప్తి, ఎవ్వరూ కూడా అటువైపు వెళ్ళొద్దు. డ్రగ్స్ వైపు, మందు వైపు, ఈ బెట్టింగ్లు, ఆన్లైన్ గేమ్స్ వైపు దయచేసి వెళ్ళకండి. ఒక్కసారి అటువైపు వెళ్ళారా అంతే, తిరిగి రాలేరు. మీ జీవితం సర్వనాశనం అయిపోద్ది.